టీచర్స్కి, ఉపాధ్యాయులకు అందరికీ ఉపాధ్యాయుల దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే మన గ్రామాల్లో, మన మండలాల్లో, మన జిల్లాలో ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ స్కూల్కి పిల్లలు పంపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక మనిషికి విలువ రావాలంటే ఒక టీచర్ చెప్పే చదువు వల్ల మాత్రమే వస్తుంది. ఒక మనిషి ఏ స్థాయిలో ఉంచాలంటే ఆ స్థాయిలో ఉంచేది ఒక చదువు మాత్రమే. అలాంటి చదువుకి, అలాంటి చదువు చెప్పే గురువులకి మనం విలువ ఇవ్వాలి. అలాంటి వ్యక్తులకి మనం అండదండలతో చేయూతనివ్వాలి మన గ్రామాల నుంచి. మన స్కూల్, మన ఊరి స్కూల్లో మన పిల్లలే చదివించుకుందాం, మంచిగా విద్యా బోధన నేర్పించుదాం, టీచర్స్ని ఎంకరేజ్ చేద్దాం. మన ఆంధ్రప్రదేశ్, భారతదేశాన్ని గొప్ప స్థాయిలో అందరం కలిసికట్టుగా ఒక స్టడీ పరంగా, పెద్ద పెద్ద వ్యాపారస్తుల పరంగా మంచి మెరిట్లో అన్ని దేశాలు చెప్పుకున్నట్టు మన భారతదేశంలో ఒక విద్య విద్యార్థులు, విద్యా విద్యార్థులు చెప్పే గురువులు మనందరం చేయూతనిచ్చి, వాళ్ళకి గౌరవం గౌరవం ఇచ్చి, వాళ్ళకి మంచి స్థాయిలో శిక్షణ ఇప్పించి, వారి వెనకతల మన అందరం కలిసికట్టుగా ఉండి ఉపాధ్యాయుల దినోత్సవం ప్రతి ఏడాది చేసుకుంటూ తెలుపుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.